చూద్దాం ప్రియమైన వాళ్ళారా, ఒక అతీతమైన శక్తి, అది మహాప్రభావం కలదుగా. ఆ శక్తి, ఆ పవర్ మూడు మూడు శక్తులుగా అది బయటకు వచ్చింది ప్రియమైన వాళ్ళారా. ఒకటి, ఒక ఉదాహరణగా మనం ఒక నీరు తీసుకుంటే ఒకటి ఘన పదార్థంగా ఉంటుంది, ఐస్ గడ్డ, ఘన పదార్థంగా ఉంటుంది ఐస్ గడ్డ. ఒకటి ద్రవం నీరుగా ఉంటుంది. ఒకటి వాయువు. వాయువు అంటే ఏంటి? వేడిని వేడిని చేస్తే ఏమవుతుంది? ఆవిరి ద్వారా వాటర్. దాంట్లో ఉంది వాటరే, ఈ ద్రవం ద్వారా ఉన్నది వాటరే, ఘనం ద్వారా ఉన్నది వాటర్. అంటే ఈ మూడు కూడా ఒకటే, కానీ స్వభావం ఏంటి వేరు. మైనస్ మైనస్ పర్సంటేజ్ చేస్తే ఏమవుతుంది? చల్లబడిపోతుంది. ప్రియమైన ఒకసారి ఆలోచిద్దాం. అలాగే దేవుడు ఈ రకంగా ఈ మూడు కలిసి సజాయితమైనటువంటి మిశ్రమాన్ని ద్రావం ఎలా అయితే అంటారో అలాగే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు కూడా ఒకే రకంగా ఆయన ఉన్నారు. ఒకే రకంగా ఆయన ఉండి వారు వారు సాక్ష్యం ఇచ్చుకుంటూ చక్కని బోధ ఈ లోకంలో వారు చేశారు. This is the true of Trinity. This is true of Trinity because biblically prove. Let's see. చూద్దాం మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. కాబట్టి చదువు.
మీరు ఇలాగ ప్రార్థన చేయుడి.
ఆ ఆ పరలోకమందున్న మా తండ్రి
పరలోకము పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక,
నీ రా పరలోకమందు ఆ ఆ
నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి యందును నెరవేరునుగాక.
ఆ ఆ
మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము.
చాలండి. ఇక్కడ ఏం చేస్తున్నాడు? పరలోక ప్రార్థన ఎవరు చేస్తున్నాడు? ఎవరు చేస్తున్నాడు? తండ్రికి చేస్తున్నాడు. అంటే కుమారుడు ఎవరి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు? తండ్రి గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. రైట్. ఇంకోటి చూద్దాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
మరియు ఈయన నేను ఏర్పరచుకొనిన నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
మరియు ఈయనే ఆ ఆ ఆ చాలండి. ఎక్కడి నుంచి వచ్చిందండి? మేఘంలో నుండి వచ్చింది. ఎవరు ఇస్తున్నారు సాక్ష్యం?
తండ్రి.
తండ్రి ఎవరి గురించి ఇస్తున్నాడు? కుమారుని గురించి ఇస్తున్నాడు. అంటే తండ్రి కుమారుడు గురించి సాక్ష్యం ఇచ్చాడు, కుమారుడు తండ్రి గురించి సాక్ష్యం ఇచ్చాడు. అదేవిధంగా మొదటి పేతురు మొదటి పేతురు మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. మొదటి పేతురు మొదటి అధ్యాయం పన్నెండవ వచనం.
పరలోకం నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన. చాలండి. ఇక్కడ ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? పేతురు సాక్ష్యం ఇస్తున్నారు. ఏమని? పరలోకము నుండి పంపబడిన ఆత్మ. అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. స్పష్టంగా ఉన్నాయా లేవా? స్పష్టంగా ఉన్నాయా లేవా? నేను బిబ్లికల్గా ప్రూవ్ చేశానా లేదా? మరి బయట సమాజంలో కానీ, సోషల్ మీడియాలో కానీ, వాట్సాప్లో కానీ త్రిత్వాన్ని ఏమంటారంటే ఏమంటారు? బహుదేవతారాధన. బహుదేవతారాధన ఎలా అయింది?
బిబ్లికల్ ప్రూవ్. బయట నుంచి మనమేమి సోది చెప్పట్లా. ఏమైంది? బిబ్లికల్గానే, బైబిల్ పరంగానే నేను చెప్తా ఉన్నాను. బైబిల్ పరంగా వాక్యానుసారంగానే అది ఉంది. ఒకరి గురించి ఒకరు సాక్ష్యము ఇస్తూనే ఉన్నారు. బయట నుంచి ఏం తేలేదు కదా, బయట నుంచి ఏం తెచ్చిపెట్టలేదు కదా దీంట్లో. కానీ చాలా మంది ఈ రోజు ఏమంటారు, త్రిత్వాన్ని ఏమంటున్నారంటే బహుదేవతారాధన. బహుదేవతారాధన ఎలా అవుతుంది? తండ్రి తన పరిచర్యలో కుమారుడు పంపించాడు, కుమారుడు అతనికి అతను పంపించాడు. వీళ్ళు ముగ్గురు ఒకే పని చేస్తున్నారు, ఒకే దేవుడిగా ఉన్నారు. రూపాలు వేరైనా, పదాలు వేరైనా, పేర్లు వేరైనా నిత్యము త్రిత్వంలో నిత్యత్వం కలిగినటువంటి వాడుగా ఆయన కూడా ప్రియమైన తండ్రి యొక్క, కుమారు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఏం చేయాలి? బాప్తిస్మం ఇవ్వాలి. అంటే యేసు నామం బాప్తిజం చేస్తే చల్లదు, తండ్రి తరపు బాప్తిజం చేస్తే చల్లదు, పరిశుద్ధాత్మ తరపు బాప్తిజం చేస్తే చల్లదు. మనకేమున్నది? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వంలో నిత్యత్వం కలిగినటువంటి దేవుడు. ప్రేమైన వారులారా, ఓ పితా సుత శుద్ధాత్మ ఒక దేవుండవు, ఓ పితా సుత శుద్ధాత్మ ఒక దేవుండవు, ఎల్ల పాపులను రక్షింప మిగుల నొప్పికతో నా బాధలు పాపి కృప చూపినావు, నొప్పికతో నా బాధలు పాపి కృప చూపినావు, త్రిత్వమై నీ చట్టమునని త్రిత్వమగు దేవా. చాలండి. ఈ పాట ఎవరు రాశారండి? ఈ పాట ఎవరు రాశారు? మత్తయి సమూయేలు గారు రాశారు. చాలా చక్కగా ఈ పాట రాశారు. ముగ్గురు దేవుడి గురించి, ముగ్గురు ఏకత్వం, త్రిత్వంలో ఏకత్వాన్ని కలిపి చాలా చక్కగా అన్ని పదాలు కూడా చాలా చక్కగా కూర్పు చేసి మంచి స్వరాన్ని ఇచ్చి మంచి పాట. దేవుడు పరిశుద్ధాత్ముడు కార్యం చేయకుండా ఈ పాపలకి ఇంత చక్కని పాట మనం ఈ రోజు త్రిత్వ పండుగలో పాడుకోగలుగుతున్నామంటే దేవుడు ఆ మత్తయి సమూయేలు అనేటువంటి రైటర్కి ఇచ్చినటువంటి తలంతు. ప్రియమైన వాళ్ళ, కొంతమంది ఈ ట్రినిటీని చాలా బహు బహు దేవతారాధన అంటే మనం ఒకటే చెప్పాలి. మనం బయటలాగా అక్కడిది ఇక్కడది మనం చెప్పవసరం, బిబ్లికల్గానే మనం ప్రూవ్ చేసుకోవచ్చు. ప్రియమైన వాళ్ళరా, ప్రియ సంఘస్థులరా, ఇది ఆత్మ సంబంధమైనటువంటి మనుషులుగా మనం ఉండగలిగితే ఆత్మ మనకి ఖచ్చితంగా సహాయం చేస్తాం. శరీర సంబంధమైనటువంటి మనుషులుగా మనం ఉంటే ఆత్మ రాదు. ఆత్మ ప్రతి విషయంలోనూ దేవుని చిత్తం, దేవుని చిత్తం, దేవుని చిత్తం అంటే దేవుని చిత్తం ఏంటి? ఇప్పుడు ఎక్కడో పర్సు పోగొట్టుకున్నావు, అది నీ అవిధేయత లేదా నీ అజాగ్రత్త. నువ్వేం చేయలేవు, ఫ్యాన్ పెట్టుకుని ఫ్యాన్లు గట్టిగా వానగట్టు పెట్టుకుని నువ్వు ప్రయాణం చేయాలి. లేదా ఈ వెనకాలో లేకపోతే ఎక్కడో జారిపోయేలాగా పెట్టుకుంటే ఆ దేవుని చిత్తం అయిపోతా, నీ అజాగ్రత్త. కాబట్టి ఆత్మ మనలో ఉంటే ఎప్పుడైతే ప్రార్థన పూర్వకంగా మనం ఉండగలుగుతామో అప్పుడే దేవుడు మనకు సహాయం చేసేటటువంటి వాడిగా ఆయన ఉన్నాడు. చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనం.
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరిచెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ సంకల్పమును బట్టి ఆ ఆ చాలండి, స్వాస్థ్యముగా ఏర్పడింది. ఈ పా ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? అపోస్తులైన పౌలు ఎఫెసీయుల సంఘాలకు రాస్తున్నారు. ఈ ఎఫెసీ పత్రికను ఏమంటారో తెలుసా? ఆనంద పత్రిక అని అంటారు. కొలస్సీ, ఫిలిప్పు, ఫిలేమోను, ఈ నాలుగు పత్రికలు కూడా ఆనంద పత్రిక. ఎందుకు ఆనంద పత్రిక అని పేరు వచ్చిందంటే అపోస్తులైన పౌలు రోమీయులకు చిక్కుపడ్డారు. రోమీయులకు చిక్కుపడి చాలా జీవితాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉండి ఈ ఎఫెసీయులకు, అదే ఫిలేమోనుకు, కొలస్సీలకు, ఫిలిప్పీలకు, సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి వారికి కూడా లేఖలు రాస్తున్నాడు ఎంతో ఆనందంగా. దేవుని పరిచయ జీవితం ఎక్కడ అనుభవిస్తూ? చాలా జీవితంలో అనుభవిస్తూ, అంటే ఖైదీ జీవితం జైల్లో అనుభవిస్తూ ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? చాలా ఆనందిస్తున్నాడు. ఆనందిస్తూ ఈ పత్రికను మన కోసం, అన్ని జనులైనటువంటి మన కోసం మీ స్వాస్థ్యమును ముందుగా ఏర్పరచండి. చూద్దాం ఆ పద్నాలుగు రోజులు. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ మానవ స్వాస్థ్యమునకు సంచాకరువుగా ఉన్నాడు. సంచాకరు అనే పదము అర్థము ఏమిటంటే సంచాకరువు, భయాన భయాన అడ్వాన్స్. మన పెళ్ళిళ్ళు కానీ పేరెంటాలు కానీ ఏదైనా వర్క్ చేయాలనుకో వారికి ఏం చేస్తాం? ముందుగానే అడ్వాన్స్ ఇస్తాం. ఈ అడ్వాన్స్ అనే ఇంగ్లీష్లో అడ్వాన్స్, దీనిని భయాన అని కూడా తెలుగు పదం వాడుకలో ఉంది. ఈ భయాన ఎందుకు ఇస్తామంటే మనం ఏ కార్యక్రమం చేసినా దానిని ముందుకు వెళ్ళడానికి, ఆ టైంకి వచ్చి ఆ కార్యక్రమాన్ని జరిపించడానికి వాళ్ళు ముందుగా మాట్లాడుకుంటారు. ఈ ముందుగా మాట్లాడుకోకపోతే ఆ టైంకి వస్తారో రారో తెలియదు. కాబట్టి ఏం చేయాలి? ముందుగా అడ్వాన్స్ ఇచ్చేసుకుంటే అది బుక్ అయిపోయినట్టే. లేదా టైంకి ఎవరైనా బుక్ చేసుకున్నారనుకో, మేము రామండి, మాకు ఆల్రెడీ వేరే వాళ్ళు ఇచ్చేసారని చెప్పేసి అంటారు. ఆయనకి ఏమవుద్ది? ఆ వివాహం కానీ లేదా ఏదైనా కార్యక్రమం ఏమవుతుంది? ఫెయిల్ అవుతుంది. కాబట్టి ఏమవుతుందంటే ముందుగా ఏం చేస్తారో వాళ్ళు పిలిచి, బాబు ఈ క్యాటరింగ్ చేయి, లేకపోతే ఫోటోగ్రఫీ చేయి, లేకపోతే ఏ విధమైనటువంటి కార్యక్రమం ఆ విధమైనటువంటి కార్యక్రమానికి అడ్వాన్స్ ఇచ్చుకుంటారు. అలాగే ఆత్మ కూడా మన స్వాస్థ్యమునకు ముందుగా ఏం చేశాడంటే, మన విమోచన కలగడానికి ముందుగా ఏం చేశాడంటే ఈ ఆత్మ సంచాకరువుగా మనకున్నాడు. ముందుగానే అడ్వాన్స్ ఇచ్చేసాడు. యేసు క్రీస్తు యొక్క రక్తము ద్వారా, రక్తము ద్వారా మనకి విమోచన కలిగింది. యేసు క్రీస్తు రక్తము ద్వారా మనకి రక్షణ కలిగింది. యేసు క్రీస్తు యొక్క తన యొక్క దేహము, తన యొక్క ఈ ముప్పై మూడున్నర సంవత్సరాల దేహముని ఆయన ఏం చేశాడు? మన కోసం అర్పించాడు. అర్పించిన మననే మనం ఈరోజు స్వతంత్రులుగా కాడి కింద, ఆయన కాడి కింద మనం ఉండాలి. ఈ ఈ ఈ లోకపరమైనటువంటి దేవత మన మనోనేత్రాలకు ఏం తెలియజేస్తుంది? గుడ్డిదనం కలగజేస్తుంది. ఈ గుడ్డిదనం వల్ల నేను కూడా విశ్వాసంలో ఉన్నాను అని మనం అపోహ అపోహ పడిపోతుంటాం. కానీ చాలా జాగ్రత్తగా మనం విశ్వాసంలో ఉండాలని ప్రభు యేసు క్రీస్తు వారు ఆత్మ చేత మనకు చాలా స్పష్టంగా అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు. మనం ఒకసారి ఆలోచన చేద్దాం, ఒకసారి ఆలోచన చేద్దాం. మనకి ఇబ్బంది కలిగినా బాధ కలిగినా ఏం చేస్తారంటే దేవుడిని మర్చిపోతాం. కానీ అపోస్తలుడైన పౌలు కొరింథీ అపోస్తలుడైన పౌలు జైల్లో ఉన్నప్పటికీ కూడా చాలా ఆనందంగా సంతోషంగా తన పరిచర్యను కొనసాగిస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, ప్రియ ప్రియమైన సహోదరి సహోదరులు, ప్రియ సంఘస్థులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. మనం ఆలోచన చేస్తూ దేవునికి ఎలా దగ్గర అవుదామా, లేదా దేవుని యొక్క ఆలోచనలో ఎలా దగ్గర అవుతే బాగుంటుంది అనే ఆలోచన మనం కలిగి ఉన్నటువంటి వారుగా ఉండాలి. ఇదిగో సంస సొలొమోను చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించబడ్డాడు, దేవుడు అంగీకరించబడ్డాడు. కాబట్టి ఇగో నీవు నన్ను ఏమడిగావు? జ్ఞానం అడిగావు. దేనికి జ్ఞానం అడిగావు? ఇశ్రాయేలు జనాంగాన్ని చెప్పాలి, ఇశ్రాయేలు జనాంగాన్ని నీతి న్యాయములతో పరిపాలించుటకు, దేనితోటి? నీతి న్యాయములతో పరిపాలించుటకు జ్ఞానం కావాలన్నాడు. అష్టైశ్వర్యాలు కావాలని లేదు, ఆ తర్వాత యుద్ధ పరికరాలు కావాలని లేదు, తర్వాత జనాంగం కావాలని లేదు, జ్ఞానం కావాలన్నాడు. కాబట్టి దేవునికి ఇష్టమైన ప్రార్థన చేశాడు కాబట్టి వెంటనే అంగీకరించాడు. ప్రియమైన వారు, మనం కూడా మన ప్రార్థనలో శుద్ధాత్మ దేవుడికి ఎలా ఉండాలంటే అంగీకరించబడినటువంటి ప్రార్థనగా మనం ఉండాలి. ప్రియమైన వారు, ప్రియ సంఘస్థులు, ఎంత ఆనందం అంటే మహా సంతోషంతో మహా ఆనందంతో దేవుని పరిచర్య మనం చేసేటువంటి వారిగా మనం ఉండాలి. చూద్దాం యోహాను మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము.
మరియు కొంతమంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ సందేహించి ఆ ఆ ఆ ఆ చాలండి.
వారు ఆయనను చూసి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వ
పరలోకమందును భూమి అందును సర్వం. ఈ శిష్యులు అనేటువంటి వారు ఎంత అవిధేయులంటే, ఎంత అవిశ్వాసులంటే యేసు క్రీస్తు ప్రభువారిని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అన్ని చూశారు, కానీ ఏం చేశారు? విశ్వసించలేకపోతున్నారు. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. మీరంతా ఎవరు ధన్యులు? మీరు చూసారా? చూడాలి. కానీ వాక్యం ద్వారా మనం దేవుణ్ణి నమ్మ. He recognize Jesus as a savior. He recognize Jesus as a God. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభువాన్ని రక్షకుడిగా, దేవుడిగా గుర్తిస్తారో వారు ఫలిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి ఆలోచన చేద్దాం. ఆ ఇద్దరు దొంగల్లో ఒక దొంగ, మొదటి దొంగ ఏమన్నాడు? లోకంలో ఉండి లోకం మాటలు మాట్లాడు. కానీ రెండవ దొంగ, మనకు నేరాలు, ఘోరాలు, హత్యలు అన్ని చేసాం, దేశ ద్రోహులుగా మనం ఉన్నాం. కానీ ఆ మధ్యలో ఉన్న యేసు క్రీస్తు ప్రభువారు మాత్రం ఏ పాపము చేయలేదు, ఏ నేరము, ఏ దూషణ చేయలేదు. మనకి ఈ శిక్ష సబబే, కానీ ఆయన పరిశుద్ధుడు, నిష్కలంకుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయనకి శిక్ష అని చెప్పేసి ఆయన క్షుణ్ణంగా చూశాడు. క్షుణ్ణంగా చూసి, ప్రభువా నీవు నీ రాజ్యము నన్ను జ్ఞాపకం చేసుకోవంటే వెంటనే ఏమంటాడు? నేను నీవు నాతోనే పరదేశంలో ఉందని చెప్పేసి గొప్ప అవకాశం పొందుకున్నాడు. అప్పటి వరకు పాపిగా ఉన్నటువంటి వ్యక్తి ఏమయ్యాడు? వెంటనే పరదేశికి పరలోకం కాదు, పరదేశికి వెళ్ళిపోయాడు. ప్రియమైన వారు, ఒకసారి ఆలోచన చేద్దాం. మన విశ్వాసంతో ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి పాపంలో పడిపోతాం. వెంటనే మనం ఏం చేయాలి? వెంటనే మన పాపాన్ని ఒప్పుకోవాలి. వెంటనే వాడు చూశాడు, వాడు ఫలించాడు. ఎందుకంటే అంటాడు యోహాను సువార్త పద్నాలుగు పదిహేను అధ్యాయం మొదటి, నా తండ్రి వ్యవసాయకుడు, నేను ద్రాక్షవల్లి, నా తండ్రి వ్యవసాయకుడు, కాబట్టి నాలో ఫలించిన ప్రతి తీగను కూడా ఏం చేస్తాడు? కట్ చేసి అవతల పారేస్తాడు. కాబట్టి ఏం చేయాలి? మనం ఫలించే వారిగా ఉండాలి. ఫలించి అభివృద్ధి పొందేటటువంటి వారుగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం. ప్రియమైన వారులారా, ప్రియ సహోదరులారా, కెమెరా నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవమును, నేను కాక ఇంకెవరు లేరని, నేనే కాక ఇంకెవరు లేరని ఏంటి చెప్పినా వద్దకు రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. దేవునికి స్తోత్రం. అదేవిధంగా మనము కూడా మన విశ్వాసంలో ఒక పక్కన దుఃఖము, వ్యాధులు, బాధ ఉన్నప్పటికీ కూడా, మన శ్రమలో ఉన్నప్పటికీ కూడా మనం ఎవరిని చూడండి? శుద్ధాత్మ దేవుణ్ణి చూడండి, తత్వంలో ఏకాత్మ కలిగినటువంటి దేవుణ్ణి చూడాలి. మనకి పరిశుద్ధ లేఖన భాగాలు ఎన్ని ఎన్ని పుస్తకాలు ఉన్నాయి? అరవై ఆరు పుస్తకాలే ఉన్నాయని మనం అనుకుంటాం. అరవై ఆరు పుస్తకాలే ఉన్నాయని అనుకుంటాం. కావాలి డెబ్బై ఏడు పుస్తకాలు మనం డెబ్బై ఏడు పుస్తకాలు మనము ఈ లూథరన్, ఈ మిషనరీ, ఈ ఈ వ్యవస్థాపకుడైనటువంటి మార్టిన్ లూథర్ ఎక్కడి నుంచి వచ్చినవాడు? ఆర్సీఎం ఆర్సీఎం మిషనరీ నుంచి అక్కడ ఉన్నటువంటి అవినీతి చర్యలకు ఆయన ఏం చేశాడు? నీతిమంతులు విశ్వాస మూలముగా జీవించిన గలతీ, విశ్వాస మూలంగా జీవించడని అక్కడ ఉన్నటువంటి కట్టుబాట్లు వ్యతిరేకించి ఏం చేశాడంటే ఒక ఉద్యమాన్ని చేపట్టాడు. ఈ లూథరన్ మిషనరీని ఆయన స్థాపించి చేశారు. కాబట్టి ఈ త్రిత్వంలో నిత్యత్వాన్ని ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించను అంటే వాక్యానుసారంగానే చేయాలి. విగ్రహారాధనలు, ఈ లోకమైనటువంటి ఆచారాలు మనం చేయకూడదు. This is indi indigenization of country in India. ఇది ఎటువంటి విగ్రహారాధన సంబంధమైనటువంటి పూజించేటటువంటి ఆరాధన ఆలయంగా, దేశంగా ఇది ఈ భారతదేశం ఉంది. భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి, అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటే అనేక మతాల సమ్మేళనం, అనేక కులాల సమ్మేళనం, అనేక మా వర్గాల సమ్మేళనమే భిన్నత్వంలో ఏకత్వం. మనందరము కూడా ఎన్నో మతాలు ఉండొచ్చు, ఎన్నో వర్గాలు ఉండవచ్చు, ఎన్నో కులాలు ఉండవచ్చు, ఎన్నో భాషలు ఉండవచ్చు, ఎన్నో వ్యత్యాసాలు ఉండవచ్చు. కానీ భారతదేశం వచ్చినప్పుడు ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం, నిత్యత్వంలో మనమందరం కూడా కలిసి ఉండాలి. అందుకే త్రిత్వాన్ని చాలా చక్కగా వివరించారు పెద్దలు, పండితులు.
ఈ యొక్క మార్టిన్ లూథర్ ఈ యొక్క ఈ మిషనరీని మనం ఆయన అప్పుడు స్థాపించకపోతే మనం ఎక్కడ ఉన్నటువంటి వారు అనే ఆలోచన మనకుందా? దేవుని బిడ్డలుగానే ఉంటాం. కానీ ఈ మిషనరీ చేసినటువంటి సేవ వల్ల మనం వారికి ఏమయ్యా, వారి యొక్క సువార్తకు అనుకూలంగా, వారి యొక్క సువార్తకు అనుకూలంగా దేవుని యొక్క మాటల ద్వారా మనం రక్షించబడి దేవునిలోకి వచ్చాం. ఆయన చేసినటువంటి వారు చేసినటువంటి శ్రమలు ఎలాంటివి అంటే మరణం కూడా ఇక్కడే మరణించవలసింది. మిషనరీ చేసినటువంటి సేవ మరణం కూడా భారతదేశంలోనే వారు మరణించేసినటువంటి పరిస్థితులు ఈ భారతదేశంలో ఉన్నాయి. కాబట్టి ప్రియమైన వారు, అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో బైబిల్ మార్టిన్ లూథర్ బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొచ్చి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్త ప్రకటించుడని శిష్యుడికి ఏ రీతిగా అయితే చెప్పాడో దానిని సంకల్పంగా తీసుకుని ఆయన మార్టిన్ లూథర్ చేసినటువంటి సంఘ సంస్కరణ ప్రపంచ దేశాల్లో కూడా అది విస్తరింపబడింది. ప్రేమ వల్ల ఈరోజు నలభై లక్షల పైగే మనం లూథరన్స్ ఈ రాష్ట్రంలో నలభై లక్షల పైగానే విశ్వసిస్తున్నటువంటి విశ్వాసులుగా అత్యధిక సంఖ్య కలిగినటువంటి రాష్ట్రంగా భారతదేశం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉంది. ప్రేమ వాళ్ళ ప్రియ సంఘస్థులారా, కాబట్టి ఏదైతే ఈ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో ఈ పద్దెనిమిదో వచనము, నాకు పరలోకమందు భూమి యందు నాకు సర్వాధికారం ఇవ్వబడింది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో వారికి బాప్తీసం ఇచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇక్కడ మనకి మూడు పాఠాలు ఉన్నాయి. ఒకటి పాత నిబంధన, పత్రిక, సువార్త. ఈ మూడు పాఠాలు కంపల్సరీ లోదర్స్ మనం అందరం కూడా ఈ మూడు పాఠాల గురించి ఇక్కడ వచ్చినట్టు యాజకులు ఎవరైనా సరే, పాస్టర్ గారు ఎవరైనా సరే, ఈ మూడు పాఠాల్లో కూడా అనుగుణంగా చేసుకుని వాక్యాన్ని బోధించాలి. కానీ ఇవి ఎక్కడ కూడా బయట ఉండవు, ఇవి ఎక్కడ కూడా బయట ఉండవు. అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి సత్యం ఏదైతే ఉందో ఆ సత్యాన్ని నూతన నిబంధనలోనూ పత్రికల్లోనూ దానిని ఏం చేయాలి, కలుపుకొని అనలైజ్ చేసి వాటిని విశదీకరించి ప్రజలకు బోధించాలి. ఆ వాక్యము మత్తయి సువార్తలో ఉన్నటువంటి వాక్యము, అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఉన్నటువంటి వాక్యము, అదేవిధంగా పాత నిబంధనలో ఉన్నటువంటి వాక్యము మూడు మూడు కూడా వేరవచ్చు. కానీ అది ఏం తెలుపుతుందంటే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు. నేనే మార్గము, సత్యము, జీవము, I am the way, the truth and life. ఆయన తప్ప వేరొక ఆధారం లేదు. ఎందుకంటే తండ్రి దగ్గరికి వెళ్ళడానికి వేరొక ఆధారం లేదు. కాబట్టి మనం ఏం చేయాలి? యేసు క్రీస్తు ప్రభువునే రక్షకుడిగా మనం అంగీకరించాలి. ప్రియమైన వాళ్ళ ప్రియ సంఘస్థుల, కాబట్టి సమస్త జనులు మీరు శిష్యులుగా చేయాలని చెప్పేసి ఆయన చక్కని వర్డ్స్ పలకడం జరిగింది. కాబట్టి నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. వారితో చెప్పి ఏమన్నాడు? నేను ఉన్నాను. ఏమన్నాడు? నేను ఉన్నాను. ఈరోజు అంశం ఏంటి? నేను ఉన్నాను. ఏమన్నాడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు? నేను ఉన్నాను. ఎవరు చెప్తున్నాడు? ఎవరు చెప్తున్నాడు? శిష్యుడికి చెప్తున్నాడు, మీరు వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి, సదాకాలం యుగ ఈ యుగం ఏ యుగం యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో నేను ఉన్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు లేరని మీరు అనుకుంటున్నారా?
లేరనుకుంటున్నారా? ప్రభు ఎక్కడైనా ఉన్నాడు. మనం బయటికి వెళ్ళినా బయట ఉన్నాడు, చర్చిలోకి వచ్చిన ఇంట్లో ఉన్నాడు, ఇంట్లోకి వెళ్ళినా అక్కడ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ దేవుడు ఉన్నాడు. సదాకాలం నేను మీతో ఉన్నాను, నేను ఉన్నాను, మీరు భయపడొద్దు, మీరు భయపడొద్దు. అక్కడ అప్పో అక్కడ యెషయా గ్రంథంలో ఆయన కూడా ప్రవక్త అయినటువంటి యెషయా కూడా అదే చెప్తున్నాడు, ప్రభువా నేనున్నాను, నన్ను పంపించు. ఈ రోజు మన కమిట్మెంట్ ద్వారా మనలో ఎంతమంది ఆ కమిట్మెంట్ తీసుకుని ప్రభువా నేనున్నాను అని సువార్తను పది మందికి సువార్త ప్రకటించేవారుగా మనం ఉండగలుగుతున్నాము. పది మంది కాకపోయినా కనీసం ఒక్కరికైనా మనం సువార్త ప్రకటించేటటువంటి వారుగా మనం ఉన్నామా అనే ఆలోచన మనం కలిగి ఉండాలి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు అవ్వచ్చు, అపోస్తలుడైన పౌలు అవ్వచ్చు, లేదా నువ్వు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఎవరైనా సరే ఆయన సంకల్పం నెరవేర్చడానికే ఈ భూమి మీదకి మనం వచ్చాం. ఈ భూమి మీదకి మనం వచ్చి అంతేగాని శుభ్రంగా ఇల్లు కట్టేసుకుని శుభ్రంగా కార్ల మీద తిరిగేసి ఎంజాయ్ చేయడానికి మనం ఈ భూమి మీద పుట్ట ప్రతి మనిషి ఈ భూమి మీద పుట్టడానికి కారణం ఉంది. కాబట్టి అక్కడ వెళ్తున్నప్పుడు ఈ గుడ్డివాడు పాప, ఈ గుడ్డివాడు గుడ్డివాడైనందుకు వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపమా వీడు చేసిన పాపం అంటే అక్కడ ఏమంటాడు ప్రభు? దేవుని యొక్క మహిమ ప్రజలకు తెలియజేయడం, దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు దేవు ప్రజలకు తెలియజేయడానికి ఏమవ్వాలి? గుడ్డివాడిగా వాడి వెంటనే స్వస్థత పడ్డాడు. అనేక మనుషుల ద్వారా మహిమ తెచ్చుకునేటువంటి వాడు ఉన్నాడు. గుడ్డివారు గుడ్డివారి ద్వారా, మోసకాల చేతులు గల వరకు అనేక మంది స్త్రీల ద్వారా ఆయన మహిమ తెచ్చుకునేటువంటి వాడుగా ఉన్నాడు. పునరుత్థానమే లేదు అని చెప్పిన సద్దూకయ్యులకు సద్దూకయ్యులకు నోరు మోయించినటువంటి దేవుడు ప్రభు యేసు క్రీస్తు ప్రభు. అప్పటికే లాజరు నాలుగు రోజులైంది చనిపోయి, అప్పటికే లాజరు నాలుగు రోజులు అయిపోయింది చనిపోయి. కానీ పునరుత్థానం ఉంది. మనిషి చనిపోతే శరీరానికి చావు ఉందేమో కానీ ఆత్మకి చావు లేదని చెప్పి లాజరు వెంటనే బయటికి రా అన్నప్పుడు మాట ద్వారా మాట ద్వారా వాడు వెంటనే అటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు చూశారు శిష్యులు. పాడు ముట్టుకున్నాడు, పాడు ముట్టుకోవడంతో పాడు మీద ఉన్నటువంటి లేచి కూర్చున్నాడు, మంచం మీద ఉన్నటువంటి వాడి గురించి ప్రార్థించడం వెంటనే లేచాడు. అటువంటి అద్భుత కార్యాలు క్రియలు చూసినప్పటికీ కూడా ఈ శిష్యులు ఏమంటున్నారంటే దేవుని యందు విశ్వాసము ఉంచలేకపోతున్నారు, దేవుని యందు విశ్వాసము ఉంచలేకపోతున్నారు. కానీ మనము ఆ విధేయతలో ఉండకుండా, అటువంటి క్రియలు మనం చేయకుండా, మనం వెంటనే దేవుని యొక్క సంకల్పము చెప్పిన ప్రతి వారు కూడా నిత్యత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేవుణ్ణి మనం నిత్యము మనం ఆరాధించేటటువంటి వారుగా, మనం ఆయన ఆయన్ని మనం ప్రేమించేటటువంటి వారుగా ఉండాలి. కనీసం ఒకరి కాకపోయినా ఒకరికైనా నువ్వు సువార్తను ప్రకటించేవారుగా మా యేసు క్రీస్తు ప్రభు దేవుడు అంటే వాళ్ళు నమ్మరు. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే వాళ్ళు నమ్మేస్తారా? నీళ్ళు నమ్మేస్తారా? ఏ మా దేవుడు లేడా, మాకు ఎంతమంది దేవుడు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు అంటారు. మా రాజు మా మా దేవుడు రిచ్ అంటారు ఒకడు. మా దేవుడు మీలాగా మీకులాగా మూడు మేలు కొట్టించుకునేటువంటి వాడు కాదని ఒకడు అంటారు. కాబట్టి యేసు క్రీస్తును నమ్మే విధంగా ఎలా చేయాలంటే కేవలం నీ సాక్ష్యం ద్వారా, నీ క్రియల ద్వారా, సమాజంలో నువ్వు చేసేటువంటి మాట ద్వారా, క్రియల ద్వారా నువ్వు యేసు క్రీస్తు ప్రభుని మహింపరచుకోవాలి. నోటి మాట ద్వారా చెప్పేస్తే వాడు మారడు, నోటి ద్వారా చెప్పేస్తే నేనే చెప్పేస్తాను నోటి ద్వారా. అందుకే ఆవిడంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు ఉన్నాయి.
సాయము చేయాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. అటువంటి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. అటువంటి సాక్ష్య జీవితాన్ని మనం పొందగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకి మన కుటుంబాలకి నిత్యమైనటువంటి ఆశీర్వాదాలు మనం కలుగజేస్తాం. అమ్మగారు ఉన్నారు, పెద్ద పెద్ద వయసు వయస్కులు ఉన్నారు. వారి ఇంటికాడ ఉండి టీవీ చూసుకుని వాళ్ళ కాలం వెళ్ళిపోతున్నారు. ఎందుకు వచ్చారు? దేవుని మందిరానికి దేవుని మాటలు వినాలి, దేవుని యొక్క వాక్యం వినాలి అని ఎందుకు వచ్చారంటే ఖచ్చితంగా దేవుని నోట నుంచి మాట ద్వారా వారు ఆదరణ పొందగలుగుతారు. ఎముకల శక్తి, శరీర దృఢత్వం వారికి కలుగుతుంది. అదే ఇంటి ముందు లేకపోతే టీవీ ముందు ఆ కాకమ్మ కథ చెప్పుకుంటూ పోతే ఏమవుతుందంటే మొత్తం కూడా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనం కూడా మన సాక్ష్యం ద్వారా మన క్రియల ద్వారానే దేవుణ్ణి మహిమపరిచేటట్టు వారిగా ఉండాలి. ఈ శిష్యులు నమ్మలేదు, చూసినా కానీ వారు నమ్మలేదు. అపోస్తలుడైన పౌలు ఆయన ఖైదీలో ఉన్నప్పటికీ కూడా సంతోషంగా సువార్త ప్రకటిస్తున్నారు. యెషయా అవిశ్వాసంతో ఉన్నప్పటికీ కూడా విశ్వాసంలో మరలా వచ్చి నేనున్నానని చెప్పేసి అంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు కూడా నేనున్నాను, మీరు కంగారు పడద్దు, మీరు అధైర్యపడద్దు అని చెప్పేసి ఆయన ధైర్యపరుస్తున్నారు. కాబట్టి మనం కూడా మన సంఘస్థులు అయినటువంటి మనం ఒక్క మనిషి అయినా సరే, ఒక్క మనిషి అయినా కొత్త మనిషి దేవుని యొక్క మందిరంలోనికి తీసుకొచ్చేటటువంటి వారిగా మనం దేవుని మందిరానికి రావట్లేదు జనం అంటే ఏంటి? మన క్రియలు సరిగ్గా లేవు, మన మాటలు సరిగ్గా లేవు, మన ప్రవర్తన సరిగ్గా లేవు. ఖచ్చితంగా మన కుటుంబ సభ్యులందరినీ కూడా మనం వారిని వారి కొరకు ప్రార్థన చేసి వారి కొరకు మనం ఆలోచించి దేవుని మందికి రెండేయాలి. ఒక్క ఆదివారం ఒక రెండు గంటలు గడిపితే వెయ్యి దినముల కంటే శ్రేష్టమని లేఖన భాగాలు సెలవిస్తున్నాయని చెప్పేసి మీరు ఏం చేయాలంటే నీ కుటుంబ సభ్యులందరినీ కూడా, పిల్లల్ని, పెద్దలు, పెద్దవాళ్ళందరినీ కూడా దేవుని మందిరంలో రెండు గంటల పాటు కూర్చోబెట్టాలి. అలా కూర్చోబెట్టగలిగితే వెంటనే నీ కుటుంబానికి నీకును ఆశీర్వాదకరం. ఎబోదేదం ఇంట్లో మందసము మూడు నెలలు ఉంది. ఆ మూడు నెలలు మన మందసం ఉండగా ఏమైందా కుటుంబము ఆశీర్వదింపబడింది. కాబట్టి ప్రియమైన వారు, మనం కూడా మన యొక్క జీవితంలో, క్రైస్తవ జీవితంలో దేవుని మందిరానికి ఒకరిని తీసుకొచ్చేటటువంటి స్వభావము, కష్టతరము మనం కలిగి ఉండాలి. దేశం కానించి దేశం కానించి దేశం నుండి వచ్చి అనేక నెలల పాటు ఈ సముద్రం గుండా ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి అనేక మందిని దేవుని యొక్క సువార్తలు మార్చి ప్రతి ఒక్కరిని కూడా దేవుని వైపు తిప్పిన ఆ మిషనరీ కష్టం ముందు మన కష్టం ఎందుకు పనిచేయదు. ఆదిమ సంఘ చరిత్రలో జరిగినటువంటి హింసలకు చూస్తే ఈ నేడు జరిగే హింసలు పెద్ద హింసలు కాదు. అప్పుడు మనుషులు యేసు క్రీస్తు నమ్ముతున్నామంటే రోమీయులు ఏం చేసేవారంటే నూనెలో కాసి చేసేసేవారు, అడ్డంగా పోయేసేవారు, పొడి చేసేవారు. భయంకరమైన శిక్షలు రోమీయులు వేసారు. అటువంటి పరిస్థితి నుంచి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అగ్రగామిగా ఉన్నటువంటి జనసంఖ్య ఏదైనా ఉంది అంటే అది క్రిస్టియానిటీ మాత్రమే. అది క్రిస్టియానిటీ మాత్రం. ప్రపంచ రెండు వందల దేశాలు అత్యధికమైనటువంటి మతముగా, అత్యధిక ప్రభావమైన ప్రపంచవ్యాప్తంగా విస్తరణ నేటికి విస్తరింపబడుతున్నటువంటి మతముగా, క్రైస్తవత్వంగా క్రీస్తుని అనేక మంది ఆరాధిస్తారు. మనం కూడా మన బాధ్యత ప్రకారం ఒకరినైనా సరే దేవుని మందిరానికి, దేవుని మాటలు వినడానికి రప్పించాలి. దేవుడు అటువంటి కృప.